AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని అర్బన్ పోలీస్ స్టేషన్ నందు జూన్ నాలుగున జరగనున్న ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా డిఎస్పీ షర్ఫుద్దీన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల కౌంటింగ్ ముందు గాని తర్వాత గాని ఎటువంటి శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా గట్టి చర్యలు తీసుకుంటున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో కౌంటింగ్ సందర్భంగా మూడు ప్రత్యేక పోలీస్ చెక్పోస్టులను ఏర్పాటు చేస్తున్నట్లు డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ తెలిపారు. ఆళ్లగడ్డ మండలంలోని పెద్ద చింతకుంట, సిరివెల్లమెట్ట, రేవనూరు గ్రామాలలో చెక్పోస్టులను ఏర్పాటు చేసి వాహనాలను కూడా స్క్రీనింగ్ చేయనున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఏజెంట్ల కౌంటింగ్ రోజు అభ్యర్థులు వారి తరపు ఏజెంట్లను మినహా ఎవరికీ అనుమతి లేదని, కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అల్లర్లకు పాల్పడినా ఉపేక్షించేది లేదని డీఎస్పీ షర్ఫుద్దీన్ హెచ్చరించారు. పలు రాజకీయ పార్టీ నాయకులతో కూడా సమావేశం నిర్వహించి పోలీస్ శాఖ సూచనలను వివరించడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రశాంతమైన వాతావరణంలో ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి కౌంటింగ్ విశేషాలు తెలుసుకోవాలని తెలిపారు. ఆళ్లగడ్డలో ముప్పై police act one forty four section అమల్లో ఉన్నదని, నలుగురు వ్యక్తుల మించి ఎక్కడా గుమిగూడి ఉండరాదని డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ పేర్కొన్నారు. గ్రామాలలో ఎక్కడైనా ఏమైనా సంఘటనలు జరిగే అవకాశం ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, పోలీస్ శాఖతో ప్రతి ఒక్కరూ సహకరించాలని డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ విజ్ఞప్తి చేశారు. అనంతరం ఆళ్లగడ్డ పట్టణంలోని లాడ్జీ నిర్వాహకులు మరియు క్రాకర్స్ దుకాణదారులతో సమావేశం నిర్వహించారు. జూన్ ఆరో తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, కొత్త వ్యక్తులకు, బయట ఊర్లో వ్యక్తులకు లాడ్జీలో రూములు ఇవ్వరాదని లాడ్జీ నిర్వాహకులకు డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ సూచించారు. అదేవిధంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో క్రాకర్స్ దుకాణదారులు బాణసంచా విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు. బాణసంచా పేలుస్తూ విజయోత్సవాలు జరుపుకోరాదని డీఎస్పీ షర్ఫుద్దీన్ ప్రజలకు సూచించారు. అనంతరం ఆళ్లగడ్డ పట్టణ శివార్లలో ఉన్నటువంటి శ్రీ వినాయక టపాసుల అంగడిని మరియు గోడౌన్లను డీఎస్పీ షర్ఫుద్దీన్ తన సిబ్బందితో కలిసి తనిఖీలు నిర్వహించి దుకాణంలోని క్రాకర్స్ నిల్వలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ షర్ఫుద్దీన్తో పాటు పట్టణ సీఐ రమేష్ బాబు, ఎస్ఐలు వెంకటరెడ్డి, షేక్ నగీనా మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అదేవిధంగా క్రాకర్ షాప్ లైసెన్స్ లేని వాళ్ళు అందరూ ప్రతి అడ్రస్ ఉండాలి. అమ్మా నీ మీద అంటే నాన్ బెయిల్ కేసు పెడతాం. అసలు బాణా సంచ తెలుసు కదా నీకు, దాని కింద ఒక సపరేట్ యాక్ట్ ఉంది. మీరు ఏమైనా పర్మిషన్ లేని వాళ్ళు షాపులు తెరిస్తే సీజ్ చేస్తాం, మీకు కూడా వర్తిస్తారు. పర్మిషన్ లేకుండా అమ్మితే మీకు కూడా ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్స్ యాక్ట్ వర్తిస్తుంది, కేసులు కూడా పెడతాం. ఉంది మీకు డైరెక్ట్గా సెక్షన్ నైన్ కింద పెడతాం ఎక్స్ప్లోజివ్ యాక్ట్. మీ లాడ్జెస్ వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేయండి అందరికీ కూడా. ఇది పేపర్లో కూడా వస్తుంది. ఇవన్నీ కంపల్సరీ మీరు పాటించాలా. ఆరో తేదీ వరకు మీరు కూడా ఎవరికి ఇవ్వాలా ఎవరికి ఇవ్వకూడదు. ఎస్పెషల్లీ పొలిటికల్ పార్టీ అఫిలియేషన్ ఏ ఎవరున్నా వ్యక్తి ఉన్నా ఇవ్వద్దండి. అర్థమైందా? ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరు రారు, ఇంక వస్తే బయట వాళ్ళే. ఆ ఎన్నికల రోజు కొద్దిగా కుతూహలంతో కానీ లేదంటే పొలిటికల్ లీడర్స్ వాళ్ళ దగ్గర పోయి కలవాలన్నా కానీ ఎలాంటి ఎలాంటి విజయోత్సవాలు చేసేదానికి లేదు. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా విజయోత్సవాలు చేసేదానికి లేదు. ఏమైనా ఉంటే రెండు మూడు రోజుల తర్వాత చూడొచ్చు. కోడ్ ఉంది కాబట్టి ఆరో తేదీ వరకు లేదు. తర్వాత పర్మిషన్ పెట్టుకుంటే ఆలోచిస్తాం ఎలాంటి ఏం గలాటా జరుగుతుందో చూడాలనేది మా ఉద్దేశం. అర్థమైంది కదా మీకు? అందరూ అవలంబిస్తారు కదా. ఎప్పుడైనా మా ఆళ్లగడ్డ టౌన్ పోలీసు వాళ్ళు ఎప్పుడైనా రైడ్ రైడ్ చేయొచ్చు ఫర్ చెకింగ్, నేను కూడా రావచ్చు. కాబట్టి మేము చెప్పినట్టుగా అన్నీ పాటిస్తారని మేము ఆశిస్తున్నాము.
ఎట్లా సార్ కౌంటింగ్ రోజు లాడ్జింగ్ బందా ఆ రోజు?
బందనే కాదు, పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరికి కూడా అఫిలియేషన్ ఉండే ఎవరికి కూడా అలా ఇవ్వద్దు అంటున్నాం. ఇది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీకు ఒక్కరికి కాదు, ఈవెన్ కానీ ఇంకోటి ఏదే ఇంకా ఎస్పెషల్లీ
ఇది డీజే పూర్తి నిషేధి డీజే డీజేలు పూర్తి నిషేధించారు.
డీజే
ఫంక్షన్స్లో డీజేలు కానీ అట్లాంటివి నిషేధించారన్నమాట. క్రాకర్స్ ఫైర్ చేయడము, డీజేలు
ఇవన్నీ ఏందివి ఇవేందివి
థౌజండ్ వాళ్ళ
థౌసండ్ వాట్సా? ఇది టూ థౌజండ్.
టూ థౌజండ్ వాళ్ళ స్టాక్ లిస్ట్ అంతా ఉందా? కొత్తగా పెట్టినామంటే
అవి అక్కడ ఉండే పెద్ద పెద్ద గిఫ్ట్ ప్యాక్లా అవి
ఈ చిన్నది వంకాయ బొమ్మలు చిన్నది చిన్నది పెట్టారు.
గిఫ్ట్ ప్యాకా? ఇది పదహైదు.
అప్పుడు ఫస్ట్ తెప్పించినాడే సార్. నామినేషన్ అప్పుడు అప్పుడు ఎలక్షన్ కూడా వచ్చి అప్పుడు తెలుసులేదు సార్. చిన్నది
దీనికి ఐదు వేల కేజీలు ఒకటి పెట్టుకోవచ్చు, మా తక్కువ ఉంది. ఇది ఉంటే రెండు వేల కేజీలు కూడా ఉంటుంది అంతే.
వాడు వాడు పంచాయతీ చేసిన విషయం నాకు తెలియదు. ఏదో మమ్మల్ని భయపెట్టించినారు, భయపెట్టించినారు అంటారు. మరి ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు ఇప్పించినారు? బయట మాట్లాడుతుంటే చుట్టూ లోపల పెట్టినారు సార్ అని నాకు ఫోన్ చేశారు.
ఎన్నికలు ముగిసిన తర్వాత రేపు నెల నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నంద్యాల ఆర్జీఎం కాలేజీలో కౌంటింగ్ జరుగుతుంది. దాని సందర్భంగా ముఖ్యంగా ఏమంటే లాడ్జెస్ లాడ్జెస్ అయితేనేమి, ఫంక్షన్ హాల్స్ అయితేనేమి, ఇటువంటి ద్వారా బయట వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండేదానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఆళ్లగడ్డ పట్టణంలో మరియు నియోజకవర్గంలో one forty four section thirty police act ఉన్నాయి. ఎవరు కూడా ఆళ్లగడ్డకు రావద్దని ఇంత ముందుగా మీ ద్వారా అందరినీ విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా బయట వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో పల్లెల్లోనే ఉండి ఎన్నికల కౌంటింగ్ను గమనించవలసిందిగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా లాడ్జెస్ ఓనర్స్ మరియు ఫంక్షన్ హాల్స్ ఓనర్స్ కూడా పిలిపించి ఇప్పుడు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళు కూడా కోరడం ఏమంటే ఎవరిని కూడా బయట వాళ్ళు ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కౌంటింగ్ సంబంధించి ఎవరికి కూడా రూమ్స్ ఇవ్వద్దని కోరుతున్నాం. అదేవిధంగా క్రాకర్ షాప్స్ ఉన్నాయి. ఆళ్లగడ్డలో ఒక హోల్సేల్ షాప్ ఉంది. అదేవిధంగా లూజ్గా అమ్మే క్రాకర్ షాప్స్ ఉన్నాయి. వాళ్ళతో కూడా ఇప్పుడు మీటింగ్ పెడతాం. ఎవరు కూడా ఆఫ్టర్ కౌంటింగ్ విజయోత్సవాలు ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా ఎవరు కూడా విజయోత్సవాలు చేయకూడదు.
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ రేపు నెల ఆరో తేదీ వరకు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఏమన్నా వయలేట్ చేసినట్టయితే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ సందర్భంగా ఒక రెండు మూడు రోజుల నుంచే మూడు చెక్ మూడు చెక్ పోస్టులు పెడుతున్నాం. శ్రీవల్లమిట్ట దగ్గర ఒక ఇరవై మందితో సిఐ గారు, ఇరవై మంది ఎస్ఐలు, సిబ్బందితో మొత్తం ఇరవై మందితో చెక్ పోస్టులు కూడా పెడుతున్నాం. చింతకుంటలో కూడా ఒక చెక్ పోస్ట్ పెడుతున్నాం. అదేవిధంగా రేవనూరు పిఎస్ లిమిట్స్లో కూడా ఒక చెక్ పోస్ట్ పెట్టి అందరినీ కూడా స్క్రీనింగ్ చేస్తాం. ఓన్లీ క్యాండిడేట్స్ మరియు వాళ్ళ ఏజెంట్స్ మాత్రమే నంద్యాలకు పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఆళ్లగడ్డ పట్టణంలో అయితేనేమి ఎక్కడైనా వన్ ఫార్టీ ఫోర్ నలుగురు కంటే ఎక్కువ కూడా ఉండకూడదు. ఉండితే పికెట్స్ కూడా సుమారుగా సమస్యాత్మక గ్రామాల్లో ఇరవై ఒక్క పికెట్స్ను కూడా వేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐలు, సిఐలు ఆ టౌన్లో నేను కూడా క్యూఆర్టీగా ఒక్కొక్క మంది దగ్గర పది మంది ఉంటారు సిబ్బంది. ఎక్కడ ఏమి వచ్చినా కూడా చర్య తీసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రజలు కోరేది ఏమంటే ఈ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎవరి ఇళ్లలో వాళ్ళే ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్ కానీ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ కానీ ఎవరు కూడా రాకూడదు. అదేవిధంగా కౌంటింగ్ చోటు కూడా ఒక క్యాండిడేట్ మరియు ఎన్నికల కౌంటింగ్ ఏజెంట్లు మాత్రమే అలో చేస్తారు. ఇందులో కోరేది అంటే ప్రజలు మీ ద్వారా తెలుపుకునేది ఏమంటే ప్రతి ఒక్కరు కూడా మా హెచ్చరిక అనుకోండి, మనమే అనుకోండి, ప్రతి ఒక్కరు పాటించవలసిందిగా కోరుతున్నాం.